హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to RenuRekha Vlogs. Welcome to one more video. ఇదేంటంటే Diwali కి నేను కొన్ని Products తెప్పించుకున్నాను, అంటే ఇంట్లో డెకరేట్ చేయడానికి. అవేంటనేది నేనైతే ఇప్పుడు చూపిస్తాను. చాలా క్యూట్ స్టఫ్ అన్నమాట. ఇవి ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి, అంత బాగున్నాయి అన్నమాట. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఈ క్యూట్ ఏనుగులు. మీరు చూస్తే ఇవి ఏనుగులు. పైన మనకి ఇక్కడ దీపం పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. ఇక్కడ టీ హోల్డర్ లాగా, టీ లైట్ హోల్డర్ ఉంటుంది కదా, అట్లా ఇచ్చారు. అండ్ ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ ఫైవ్ అనమాట. డిఫరెంట్ కలర్స్ లో వచ్చాయి, గ్రీన్. అండ్ వాళ్ళే ఇవి కూడా ఇచ్చారు, టీ లైట్ candles. ఇలా ఇవి కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా పెట్టేసి మనం దీపం వెలిగించుకోవచ్చు. ఇలా ఇందులో కలర్స్ వచ్చేసి మనకి green, orange, blue, yellow and ఇంకొకటి గ్రీనే వచ్చింది. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. నేను ఇవి దేనికోసం తెప్పించాను అనేది మీరు Diwali వ్లాగ్లోనే చూడొచ్చు. ఎందుకు అంటే నేను ఒక డెకరేటివ్ పర్పస్ కోసం తెప్పించుకున్నాను. అండ్ లక్ష్మీదేవికి చుట్టూ పెట్టడానికి అనమాట. అది పెట్టిన తర్వాత అయితే మీకు తెలుస్తుంది. ఇలా ఇలా వచ్చాయన్నమాట సెట్. అండ్ వీటన్నిటికీ మనకి కింద పడుతున్నాయి, సారీ ఒక నిమిషం చూపిస్తాను. ఇవి కూడా మనకి ఫైవ్ ఇచ్చారు ప్రతి ఒక్క దాంట్లో పెట్టుకోవడానికి. అండ్ ఇప్పుడు ఒకవేళ ఇవి అయిపోయినాయి అనుకోండి, మనం ఏం చేస్తాం, ఇంకా ఇవి కొంచెం అంటే అంత యూజ్ ఉండవు అనమాట. అందుకు నేను మళ్ళీ ఎప్పుడైనా కావాలంటే పెట్టుకోవచ్చు కదా, అలా అందుకు సపరేట్గా ఈ టీ లైట్ candles కూడా తెప్పించాను. ఇవి ఇవి సెట్ ఆఫ్ మనకి ఫిఫ్టీ వస్తాయి. ఇలా ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనకి ఈజీగా అందులో పడతాయి, ఇలా ఈజీగా పడతాయి అన్నమాట. మనం దీన్ని వెలిగించుకోవచ్చు ఇలా. ఇంకొకటి ఏమనిపించిందంటే, ఒకవేళ ఇవి కూడా అయిపోయిన తర్వాత మనం ఇది ఇది ఒకవేళ అయిపోయింది అనుకోండి, మనం ఇది యూజ్ కాదు కదా, అప్పుడు ఇందులోకి మనం ప్రమిదలాగా యూజ్ చేసుకోవచ్చు కదా అని ఇవైతే తెప్పించాను. ఇవేంటంటే ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఒత్తులు బాక్సెస్.
ఇలా సెట్ ఆఫ్ ఫిఫ్టీ వస్తాయి. టూ బాక్సెస్ వస్తాయి అన్నమాట మనకి, సెట్ ఆఫ్ హండ్రెడ్, దీంట్లో ఫిఫ్టీ, దాంట్లో ఫిఫ్టీ. అండ్ ఇవైతే ఇలా చిన్నగా ఉంటాయి. ఆవు నెయ్యి ఇవని చెప్పారు వాళ్ళు, నాకు తెలిసి ఆవు నెయ్యి ఉంటుంది. ఏమంటే కరగట్లేదు, ఆవు నెయ్యో కాదో అని కొంచెం డౌట్. నాకు తెలిసి కొంచెం మిక్స్డ్ ఉంటుంది వ్యాక్స్ అండ్ ఆవు నెయ్యి. ఇక్కడైతే వాళ్ళు Ghee Diya అని ఇచ్చారు. నేను ఇవి పోయిన ఇయర్ కూడా తెప్పించాను. కార్తీక మాసం కూడా వస్తుంది కదా మనకి, అప్పుడు కూడా యూస్ అవుతాయని తెప్పించుకున్నాను. ఇదేంటంటే ఇప్పుడు ఒకవేళ అవి అయిపోయినాయి అనుకోండి, అప్పుడు ఇది తీసేసి ఒకవేళ ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇలా కూడా పెట్టుకోవచ్చు కదా, ఇలా ఇలా అయినా పెట్టుకోవచ్చు కదా అని తెప్పించాను. ఈ ఇవైతే సెట్ ఆఫ్ ఫిఫ్టీ వస్తాయి ఒక బాక్స్లో, ఇంకో బాక్స్లో సెట్ ఆఫ్ ఫిఫ్టీ. టోటల్ మనకి హండ్రెడ్ రూపీస్ పడ్డాయి Meeshoలోనే ఇవన్నీ. అండ్ ఇవైతే వర్త్ ఇట్టే బాగున్నాయి. పువ్వొత్తులు అంటారు కదా, సేమ్ అలానే ఉంటాయి. ఏమంటే మనకి మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్ గా దీన్ని ప్రమిదలో పెట్టేసి వెలిగించవచ్చు. ఇప్పుడు బయట కూడా అమ్ముతున్నారు కదా three sixty five set of three sixty five ఒత్తులు అన్ని కలిపి, దానికి మళ్ళీ మ్యాచ్ బాక్స్ కూడా ఇస్తారు. సేమ్ అట్లనే ఇవి కూడా అన్నమాట. అందులో కూడా మనకి నెయ్యి ఉంటుందా అది అని తెలియదు, బట్ అట్లనే వెలిగిస్తున్నాం కదా, సేమ్ అట్లనే ఇవి కూడా. నాకైతే మెటీరియల్ అయితే సేమ్ అట్లనే అనిపించింది. మామూలుగా చిన్న దీపాలు కూడా ఇట్లనే అమ్ముతున్నారు, అట్లనే ఉన్నాయి. ఇవైతే సెట్ ఆఫ్ ఫిఫ్టీ వస్తాయి Tea light candles. Just ఎప్పుడైనా డెకరేషన్ కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు కదా అని తెప్పించుకున్నా. ఇవి కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఫిఫ్టీ వచ్చాయి ఇవి కూడా సేమ్. మనకి ఏమన్నా అంటే ఇవి అంటే స్మెల్ కావాలా అన్నప్పుడు ఏదైనా దీన్ని కరబెట్టుకొని కూడా అంటే మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు, ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ వేసి అలా అయినా చేసుకోవచ్చు కదా, సేమ్ అట్లనే అట్లయినా యూజ్ అవుతాయి కదా అని జస్ట్ ఇవి ఉంటాయి కదా అని తెప్పించాను ఇవన్నమాట. ఇవి కూడా క్వాలిటీ బాగున్నాయి, ఫిఫ్టీ వచ్చాయి ఇవి కూడా. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి పూలు వేసి పెడతాం కదా ఒక Tray లో, అంటే మామూలుగా ఏదన్నా ఇత్తడి పళ్ళెం అంటారు అట్లా పెడతారు కదా, అట్లా ఇది తెప్పించుకున్నాను. ఇదైతే చాలా నచ్చింది నాకు, క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. మధ్యలో మనకి వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి ఇక్కడైతే మనం దియా వెలిగించవచ్చు, దీపాలు చుట్టూరా ఇచ్చారు. One two three four five six seven అనమాట. సెవెన్ దీపాలు వెలిగించవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ చూడడానికి కూడా చాలా బాగుంది. ఇందులోనే మనకి ప్లెయిన్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉంది కదా దీపం పెట్టేది, ప్లెయిన్ గా కూడా ఇచ్చారు. బట్ నాకైతే ఇదే నచ్చింది, లోటస్ ఫ్లవర్ లాగా. నా ఐడియా ప్రకారం పెట్టి తర్వాత మీకు చూపిస్తాను Diwali అప్పుడు. ఇక్కడంతా ఫ్లవర్స్ వాటర్ వేసి పెట్టుకోవచ్చు మనము, కాపర్ కోటింగ్. అండ్ వెనకైతే ఇలా ఉంది.
మనం ఎంట్రన్స్లో అయినా అలా పెట్టుకోవచ్చు. ఏదైనా చిన్న స్టూల్ పైన పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ఆ ఏనుగులన్నీ పెట్టేసి చుట్టూ అలా అని నేను తెప్పించుకున్నాను. ఓకే, ఇదైతే బాగుంది. ఈ Products అన్నీ క్వాలిటీ అయితే టాప్ నాచ్ అనుకోవచ్చు, ఎందుకంటే చాలా అంటే చాలా బాగున్నాయి. మనం పెట్టిన కాస్ట్కి అవి చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కావాలనుకుంటే కింద Links ఇస్తాను, తెప్పించుకోండి, ఆర్డర్ చేసుకోండి. Diwali లోపే వస్తే బాగుంటుంది. ముందే చేద్దాం అనుకున్న ఈ వీడియో కొంచెం డిలే అయింది. అన్ని Products రావడానికి కొద్దిగా టైం పట్టింది అనమాట. నెక్స్ట్ టైం నుండి కొంచెం ముందే తెప్పించుకొని మీకు చూపిస్తాను. అండ్ ఇంకొకటి రావాలన్నమాట, లక్ష్మీదేవి ఐడల్. అది ఒకవేళ వచ్చిన తర్వాత నేను షార్ట్ వీడియోలైనా పెడతాను, చూడండి. ఇదైతే సూపర్గా ఉంది క్వాలిటీ అయితే, కొంచెం మనకి బరువుగా కూడా ఉందన్నమాట. ఇంకా క్వాలిటీ అంటే ఇంకా బరువుని బట్టే చెప్తాం కదా, అట్లయితే చాలా బాగుంది. అండ్ ఇవైతే అన్ని Products, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కోఆర్డినేషన్ లాగా తెప్పించాను అనమాట. ఎంట్రన్స్ లో పెట్టిన తర్వాత ఏనుగుల్ని చుట్టూ పెట్టి అలా చేద్దాము, లక్ష్మీదేవిని పెట్టి అలా అని. ఆ డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నేను Diwali వీడియో పోస్ట్ చేస్తాను కదా, అప్పుడైతే చూడండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ నేనేమనుకున్నానో కూడా మీకు తెలుస్తుంది ఎట్లా ఆ ఐడియా అనేది. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ ఒకటి మీతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే మన ఛానల్ అయితే Monetize అయిపోయింది. ఎప్పుడు అంటే దసరాలో Monetize అయింది. వీడియో తీయడానికి కొంచెం అంటే మంచిగా తీద్దాము, Monetize అయిందని చెప్దాము, అది కొంచెం బాగా తీద్దాం అనుకున్నా, బట్ టైం లేక తీయలేకపోయాను. సో ఈ వీడియోలో చెప్పేస్తున్నాను, Monetize అయితే అయిపోయిందండి మన ఛానల్. అంటే యూట్యూబ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఫుల్ఫిల్ అయిపోయింది అనమాట. ఏంటంటే thousand subscribers and four thousand watch hours అనమాట. ఇప్పుడు మనం లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాం కదా, ఆ లాంగ్ వీడియోస్కి మనకి ఫోర్ థౌజండ్ వాచ్ టైం అనేది రావాలి. అది రావడానికి నాకు ఇంత టైం పట్టింది. అండ్ ఫైనల్గా Monetize అయితే అయిపోయింది. Thank you thank you so much for all your support. మీ అందరి సపోర్ట్ వల్లనే ఇది జరిగింది. Thank you for all the subscribers and non సబ్స్క్రైబర్స్కి కూడా thank you. ఎందుకంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా చూస్తుంటారు కాబట్టి నాకు వాచ్ టైం అయితే వచ్చి ఇప్పటి వరకు అయితే నేను వచ్చాను. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో అయితే ఇంకా ఎగ్జైటింగ్ వీడియోస్ అనేది వస్తాయి అండ్ మీ అందరికీ బాగా నచ్చుతాయి కూడా. అండ్ ఇంకొక ఇంకొక ఎలిజిబిలిటీ, మనకి రెవెన్యూ రావడం స్టార్ట్ అయింది, బట్ కొన్ని ఇంకా యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యాము, ఇంకొక కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ అనేది ఉన్నాయన్నమాట. అవన్నీ ఫుల్ఫిల్ అయితే మనకి రెవెన్యూ అనేది మన బ్యాంక్ అకౌంట్లో పడడం స్టార్ట్ అవుతుంది. అందుకు వ్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ మీరు చేయాల్సిందల్లా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, అంటే యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే మీరు ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి. ఇదేంటంటే ఇప్పుడే వచ్చిందనమాట.
నేను చెప్పాను కదా అది వచ్చిన తర్వాత షార్ట్ వీడియోలో పెడతానని, బట్ వీడియో ఎండ్ అయ్యేలోపే వచ్చేసింది. అందుకే మీ ముందే అన్బాక్సింగ్ చేసేస్తాను నేను. ఓ అమ్మవారు మన ఇంటికి ముందే వచ్చేసింది, లక్ష్మీదేవి అమ్మవారు. చాలా అంటే చాలా బాగుంది. వెయిట్ అందరికీ చూపిస్తాను చూడండి. చాలా ముద్దుగా ఉన్నారు కదా, చాలా బాగుంది, చాలా బరువుగా కూడా ఉంది. డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది అనమాట. అండ్ నా ఐడియా ఏంటంటే ఇలా పెడదామని అనుకున్నాను. ఇలా ఫ్లవర్స్ వేసి అమ్మవారిని ఇలా కూర్చోబెడదాం అనుకున్నాను. నేనేమనుకున్నానంటే ఇది కొంచెం వెనక సైడ్ ఉంది కదా, అంటే ఫ్రంట్లో మనకు చూపించారు, వెనక సైడ్ కొద్దిగా ఇంకా కొంచెం బల్క్గా వస్తుంది, నిలబడుతుందేమో బాగా నీట్గా అనుకున్నాను. ఫ్లాట్ సర్ఫేస్ పైన నిలబడుతుంది అనుకుంటా. ఇది కొంచెం రౌండ్గా ఉండేసరికి సరిగ్గా నిలబడట్లేదు, అయినా కూడా ఊగుతుంది, ఫ్లాట్ సర్ఫేస్ పైన కూడా ఊగుతుంది. బట్ బాగుంది. ఇలా మనం ఆనించుకోవచ్చు కూడా. నాకు తెలిసి ఇది బీరువాలలో పెడతాం కదా అది అనుకుంటా, అందుకే ఫ్లాట్గా ఇచ్చారు. సో నాకు ఇప్పుడు ఐడియా వస్తుంది. మనకు బీరువాలో అంటే క్యాష్ బాక్స్ పెడతాం కదా, అమ్మవారిని కూర్చోబెడతాం, అంటే లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది కదా, అది అనుకుంటా. ఇది సేమ్ అట్లనే ఉంది, ఇట్లా మనకు అటాచ్ చేసుకోవడానికి, అందుకే నిలబడట్లేదు. ఇంకా నేను ఏదో ఒక సపోర్ట్ లాగా పెట్టేసి పెడతాను, లేదంటే లోపల ఒక స్టిక్కర్ పెట్టేసి పెడితే సరిపోతుంది, డబుల్ ప్లాస్టర్. ఇలా అయితే చూడ్డానికైతే చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో, ఎంత కళ వచ్చిందో. ఇలా అయితే డెకరేట్ చేద్దాం అనుకున్నాను, అంటే కొద్దిగా ఫ్లవర్స్ వేసి. ఓకే చూద్దాం ఆ రోజు ఎలా వస్తుందో. ఈ లక్ష్మీదేవి ఐడల్ కూడా మనకు వచ్చేసింది. ఇవన్నీ నేను Diwali కోసం అని ఆర్డర్ చేసుకున్నాను. ఇన్ టైంలోనే వచ్చాయి Diwali కన్నా ముందు, బట్ వీడియో ఒకటే కొంచెం పోస్ట్ చేయడానికి టైం పట్టింది. సో ఇదన్నమాట వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వ్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడైతే ఇప్పటి నుండి. సో అందరికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు యూట్యూబ్ అనేది ఒక కొత్త కొత్తగా ఒకటి పెట్టిందనమాట. ఏంటంటే లాంగ్ వీడియోస్కి కింద మీరు స్క్రోల్ చేసినట్లయితే కమెంట్లో హైప్ అని ఒకటి వస్తుంది అనమాట.
ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఈ వీడియోలో ఒకటి అటాచ్ చేస్తాను చూడండి. హైప్ అని వస్తుంది. అక్కడ హైప్ అని వచ్చినప్పుడు మీరు ప్రెస్ చేస్తే నాకు పాయింట్స్ అనేది ఇవ్వచ్చు అనమాట. అన్ని వీడియోస్కి రావు, యూట్యూబ్ సెలెక్ట్ చేసి ఇస్తుంది వీడియోకి. నా ప్రీవియస్ వీడియో ఒక వీడియో నిమజ్జనం వీడియో అనేది ఒకటి పోస్ట్ చేశాను, ఆ వీడియోకి అయితే వచ్చింది. ఎవరైనా చేయాలి అనుకుంటే ప్లీజ్ వెళ్ళి చేయండి. హైప్ అనేది ఉంటుంది, ఆ హైప్ ద్వారా మీరు నాకు నైన్ థౌజండ్ పాయింట్స్ అనేది ఇవ్వచ్చు. ఒక్కొక్కసారి three point one K points ఇవ్వచ్చు అనమాట. అలా టోటల్ గా మీరు nine thousand three hundred points అలా ఇవ్వచ్చు నాకు. సో ఆ వీడియోకి మీరు వెళ్ళి ప్లీజ్ ఇవ్వండి. ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఇవ్వండి ఆ వీడియోకి. ఒకవేళ ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఈ వీడియోకి వస్తే ఈ వీడియోకైనా ఇవ్వండి. అలా ఏదైనా వీడియో వీడియోకి అలా హైప్ అనే ఆప్షన్ వచ్చినప్పుడు జస్ట్ ఆ పాయింట్స్ ఇస్తే నా వీడియో అనేది జస్ట్ పుష్ అవుతుంది అనమాట యూట్యూబ్ ఫీల్డ్లోకి. అప్పుడు నాకు తెలియని ఆడియన్స్కి కూడా అది కనెక్ట్ అవుతుంది. సో ఆ ఒక్క చిన్న హెల్ప్ చేయండి. And thank you so much for watching this video. Hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నా నోటిఫికేషన్స్ అన్ని మీ ముందుకు వచ్చేస్తాయి. అండ్ Diwali వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye.